ఓం నమః శివాయ.
Please like, share and subscribe.
శివభక్తులందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో పరమేశ్వరుడి లింగ స్వరూపం యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. భారతీయ ఆధ్యాత్మిక సాంప్రదాయంలో శివుడి రూపం ప్రత్యేకమైనది. విశ్వం ఆరంభం అంతం లేని పరమతత్వానికి సూచికగానే శివలింగం పూజింపబడుతుంది. లింగం అనే పదానికి సంస్కృతంలో రెండు అర్థాలు ఉన్నాయి. ఒకటి లక్షణం, మరొకటి చిహ్నం. అంటే విశ్వ సృష్టి స్థితి లయం ఈ మూడు శక్తులను సూచించే రూపమే శివలింగం అని పురాణాలలో చెబుతారు. ఒకసారి బ్రహ్మ విష్ణువు ఇద్దరిలో ఎవరు గొప్పవారు అని గొడవ కొనసాగించారు. అప్పుడు అనంత జ్యోతి స్తంభంలా శివుడు ప్రత్యక్షమయ్యాడు. ఆ జ్యోతి స్తంభానికి మొదలు చివర కనపడలేదు. ఆ అనంతతత్వమే తరువాత శివలింగ రూపంగా ప్రతిష్ఠింపబడింది. శివలింగం రెండు భాగాలుగా ఉంటుంది. ఒకటి పీఠభాగం, రెండవది లింగభాగం. పీఠభాగం అనగా యోని రూపం. ఇది ప్రకృతి శక్తిని సూచిస్తుంది. లింగభాగం అనగా ఇది శివుడి పరబ్రహ్మ తత్వాన్ని సూచిస్తుంది. ఈ రెండు కలయికే సృష్టికి మూలం. అందుకే శివలింగం కేవలం విగ్రహం కాదు, అది అనంత బ్రహ్మాండానికి ప్రతీక. అందుకే శివలింగారాధన హిందూ సాంప్రదాయంలో వేల ఏళ్లుగా కొనసాగుతోంది. ఈ వీడియో నచ్చితే please like, share and subscribe.
Please like, share and subscribe.